పోయాయి. క్రయ విక్రయాలు లేవు. మీరే మమ్మల్ని ఉద్ధరించాలని శాసనం. దీన్ని ఎవరూ ధిక్కించరాదు. కాదని ధిక్కరించిన శూలమును వేయబడుదురు అని ప్రజలకు హెచ్చరించారు. కారణంగా యువరాజు చనిపోయారు. రాజు అంతఃపురం పరివారం దేశ ప్రజలను అందరూ ఎంతగానో రోదించారు. రాకుమారుని అంత్యక్రియలకు గాను శవాన్ని నదీ తీరానికి తీసుకుని వెళ్ళారు. ఆ దగ్గర ఉన్న ప్రజలు గంజాయి ఆకులు, వక్కలు వగైరా సామాన్లు తెప్పించి స్వామివారికి మేళా సమర్పించుకున్నారు. అందరితో కలిసి ఆకు చెక్కలను పంచుకుని సేవించి సుఖాన్ని పొందారు. ఈ కథను విన్న వారికి, త్రినాథులను సేవించిన వారికి కుష్టి గుడ్డి పోయి తరిస్తారు. పితృలు లేని స్త్రీలు ఈ కథను నిర్మలముగా వింటే సంతానవతులు అవుతారు. ఎవరైనా కుంటిగా గాని మూర్ఖంతో గాని ఆలస్యం చేస్తే అట్టి వారికి కుంటితనమును, గుడ్డితనము, దారిద్ర్యము వంటి బాధలను అనేక కష్టములు కలుగుతాయి. త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. ముందుగా విష్ణుమూర్తిని పూజించవలెను. నైవేద్యమును సమర్పించి గంజాయిని అగ్నిలో వేయవలెను. తాంబూలములను మూడు భాగములుగా చేసి ఉంచవలెను. శ్రీ లక్ష్మీ పానాయ జగన్నాథాయ మంగళం. శ్రీ దత్తాత్రేయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ నమః. అమ్మా. అదిగో చూడు.